Good morning Telangana, welcome to Mass News. Ration బియ్యం దందాలో పదకొండు మంది పోలీసులు, సిండికేట్లోని నలుగురు కీలక వ్యక్తుల అరెస్టుతో కదులుతున్న డొంక. ఎంక్వైరీలో పలువురు బీఆర్ఎస్ నేతలతో పాటు పోలీసుల పేర్లు. అక్రమార్కులపై డీజీపీకి ఫిర్యాదు, మరోవైపు కొనసాగుతున్న ఎంక్వైరీ. రేషన్ బియ్యం దందాలో తవ్విన కొద్ది అక్రమాలు వెలుగులోకి వస్తున్నాయి. సిండికేట్లోని నలుగురు కీలక వ్యక్తుల అరెస్టుతో డొంక కదులుతుంది. ఎంక్వైరీలో పలువురు బీఆర్ఎస్ నాయకులతో పాటు వివిధ స్థాయిలో ఉన్న పదకొండు మంది పోలీసుల పేర్లు బయటకు వస్తున్నాయి. గత ప్రభుత్వం హయాంలో బీఆర్ఎస్ నాయకులు పోలీసుల సపోర్ట్తో పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా చేసినట్టు నిందితులను అరెస్ట్ చేయడంతో వాస్తవాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. సామాన్యులకు అండగా ఉంటూ రక్షణగా కల్పించాల్సిన పోలీసులు అక్రమార్కులతో చేతులు కలిపి అనేక దందాలకు పాల్పడినట్టు తెలిసింది. ముఖ్యంగా సూర్యాపేట జిల్లా కేంద్రంలో పదేళ్ల పాటు వీరి ఆగడాలను భరించలేక పోలీసులకు ఫిర్యాదు చేసినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. వీరిపై ఫిర్యాదులు చేస్తే ఏకంగా పోలీసులే బాధితులపై తిరిగి కేసు పెట్టిన వైనం నాటి ప్రభుత్వం హయాంలో నెలకొన్నాయి. మరోవైపు అక్రమార్కులతో పాటు వారికి సహకరించిన పోలీసులపై చర్యలు చేపట్టాలని ఓఈ జేఏసీ నాయకులు జతంగి సురేష్ మంగళవారం డీజీపీని కలిసి ఫిర్యాదు చేశారు. పోలీసులతోనే పీడీఎస్ దందా. అక్రమ రవాణాలో జిల్లాలో దొరికిన రేషన్ బియ్యాన్ని ఏపీలోని కాకినాడ పోర్టుకు తరలించారు. ఇందులో ఏకంగా పోలీస్ ఉన్నతాధికారి కీలకంగా వ్యవహరించారు. ఎవరైనా పోలీసులు రవాణాను అడ్డుకుంటే నేరుగా ఆ ఉన్నతాధికారి నుండే కాల్ చేసి విడిపించేవారని పోలీస్ శాఖలో బహిరంగంగా చర్చించుకుంటున్నారు. గతంలో సూర్యాపేట నియోజకవర్గంలో నైట్ డ్యూటీ చేసే సమయంలో ఒక కానిస్టేబుల్ పీడీఎస్ బియ్యం లారీ పట్టుకుంటే ఏకంగా ఉన్నతాధికారి నుండే విడిచిపెట్టాలని ఫోన్ రావడంతో ఆయన అవాక్కయ్యారు. అదే కాకుండా జిల్లా నుంచి మరో జిల్లాకు బదిలీ అయ్యే సమయంలో సూర్యాపేటలో పీడీఎస్ బియ్యం లోడుతో ఉన్న రెండు డీసీఎంలను పట్టుకొని స్టేషన్కు తీసుకొచ్చిన వారిపై కేసు కాకుండా ఉన్నతాధికారి సెటిల్మెంట్ చేశాడు. ఇందుకు ఆ ఉన్నతాధికారి బదిలీపై వెళ్తున్న సమయంలో ఆయనకు ఒక ఫంక్షన్ హాల్లో గ్రాండ్గా సన్మానం చేసినట్లు సమాచారం. ఎవరా పదకొండు మంది? పీడీఎస్ బియ్యం అక్రమ రవాణా చేసే వారికి ముఖ్యంగా పదకొండు మంది పోలీసులు కీలకంగా పనిచేసినట్లు సమాచారం. ఇందులో పైనుంచి కింది స్థాయి వరకు పోలీసులు ఉన్నారని తెలిసింది. అయితే గతంలో ఈ దందాకు వత్తాసు పలికిన ఒక సీఐపై వేటు పడింది. ఇప్పుడు పదకొండు మంది పోలీసులపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో అని ఆసక్తికరంగా మారింది. మరోవైపు సెలవులో ఉన్న ఎస్పీ తిరిగి డ్యూటీలో జాయిన్ అవడంతో విచారణ సమయంలో పోలీసుల పాత్ర ఉందని తెలిసింది. దీంతో పోలీసుల పాత్రపై ఎంక్వైరీ చేసేందుకు సిద్ధమవుతున్నారని తెలుస్తుంది. ఇప్పటికే అక్రమార్కుల కాల్ డేటాపై విచారణ చేస్తున్న పోలీసులు ఆ ముఠాకు చెందిన ఒక సభ్యుడి హాస్పిటల్ సీసీ ఫుటేజ్ సేకరించే పనిలో ఉన్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో ఎవరిపై చర్యలు తీసుకుంటారో, వీరికి శిక్ష పడుతుందో అన్న చర్చ ఇప్పుడు సూర్యాపేట జిల్లాలో హాట్ టాపిక్గా మారింది. Please like, share, subscribe to Mass News.